BHASKARS AREA YouTube ఛానల్కు స్వాగతం. ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో ఈ రోజు నుంచి అనగా మార్చి ముప్పైవ తేదీ నుంచి జరగాల్సిన A P D S C రెండు వేల ఇరవై నాలుగు పరీక్షలు వాయిదా పడ్డాయి. మరి ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం అయితే మార్చ్ ముప్పైవ తేదీ నుంచి ఏప్రిల్ ముప్పైవ తేదీ వరకు ఈ పరీక్షలు నిర్వహించాలి అని ఇదివరకు షెడ్యూల్ ఇచ్చింది. మరి ప్రస్తుతం ఎన్నికల కమిషన్ యొక్క నిర్ణయం ఆధారంగానే ఈ డిఎస్సి పరీక్షలు నిర్వహించాలా లేదా అనేది మరి నిర్ణయించడం జరుగుతుంది. ఆంధ్రప్రదేశ్కు సంబంధించినటువంటి విద్యాశాఖ కేంద్ర ఎన్నికల కమిషన్కు లేఖ పంపించింది. మరి ఏ కేంద్ర ఎన్నికల కమిషన్ ఇచ్చేటటువంటి నిర్ణయం ఆధారంగానే డిఎస్సి పరీక్షలు మరి ఆధారపడి ఉన్నాయి. మొత్తానికి వైసీపీ ప్రభుత్వం ఒక రికార్డు నెలకొల్పింది. తమ యొక్క హయాంలో డిఎస్సి పరీక్ష నిర్వహిస్తుందా లేదా అనేది కూడా ప్రశ్నార్థకంగా మారింది. ఒకవేళ వైసీపీ ప్రభుత్వం తన హయాంలో డిఎస్సి నిర్వహించలేనటువంటి పక్షంలో కొత్త రికార్డు నెలకొల్పినట్టుగా మనం భావించవచ్చు. ఇంతవరకు డిఎస్సి నిర్వహించేటటువంటి ప్రభుత్వం ఏదైనా ఉంది అంటే అది వైసీపీ ప్రభుత్వమే అని మనం భావించవచ్చు. మరి దీనికి సంబంధించిన మరింత సమాచారాన్ని మనం ఇక్కడ చూడవచ్చు. డిఎస్సి ఓ కల, నేడు జరగాల్సిన డిఎస్సి వాయిదా, ఐదేళ్లలో ఒకటి పూర్తి చేయలేకపోయిన జగన్ సర్కార్, యాభై ఏడు నెలల తర్వాత నోటిఫికేషన్, పూర్తి కాదని తెలిసి కూడా విడుదల. ఎన్నికల వేళ పోటీ పరీక్షలు వాయిదా, అయినా నిర్వహిస్తామని వెల్లడి. నిరుద్యోగులను ముంచిన వైసీపీ, ఫీజులు వృధా అంటున్న అభ్యర్థులు. ఏ దుష్టశక్తులు అడ్డుపడకుంటే డిఎస్సిని సకాలంలో పూర్తి చేస్తాం, కానీ అడ్డుపడితే చేసేదేం ఉండదు. ఈ ఏడాది ఫిబ్రవరి పన్నెండున డిఎస్సి నోటిఫికేషన్ విడుదల సమయంలో విద్యాశాఖ మంత్రి బొత్స సత్యనారాయణ వ్యాఖ్య ఇది. ఆయన అన్నట్టు ఏ దుష్టశక్తులు అడ్డుపడలేదు, కానీ డిఎస్సి నిర్వహణలో ప్రభుత్వం ఘోరంగా విఫలమైంది. మొదట ప్రకటించిన షెడ్యూల్ను మార్చ్ రెండో షెడ్యూల్ విడుదల చేసిన పరీక్షల నిర్వహణలో చేతులెత్తేసింది. దీనికి ఎన్నికల కమిషన్ అనుమతి ఇవ్వలేదని పాఠశాల విద్యాశాఖ సాకుగా చూపుతున్నా అసలు డిఎస్సిపై ప్రభుత్వానికి చిత్తశుద్ధి లేదన్న విషయం తేటతెల్లమవుతోంది. డిఎస్సి ఓ కల, ఐదేళ్లలో ఒక్క డిఎస్సి పూర్తి చేయలేకపోయిన జగన్. ఉపాధ్యాయ ఉద్యోగులకు సంబంధించి డిఎస్సి నిర్వహించడంలో జగన్ ప్రభుత్వం పూర్తిగా విఫలమైంది. యాభై ఏడు నెలల పాటు మౌనంగా ఉన్న ప్రభుత్వం ఎన్నికలు మరో మూడు నెలల్లో ఉంటాయనగా డిఎస్సి నోటిఫికేషన్ విడుదల చేసింది. నిజానికి ఎన్నికలకు ముందు ఇంత పెద్ద నియామక క్రతువును ఏ ప్రభుత్వం తెర మీదకి తీసుకురాదు. ఎందుకంటే ఎన్నికల షెడ్యూల్ వస్తే పరీక్షలకు ఆటంకం ఏర్పడుతుందని ముందుగానే అంచనా వేసుకుంటారు. కానీ వైసీపీ ప్రభుత్వానికి ఈ విషయం తెలియదా అంటే తెలుసు. కానీ ఉద్దేశపూర్వకంగానే ఎన్నికలకు మూడు మాసాల ముందు డిఎస్సి ఇచ్చింది.
ఎలాగూ ఆగిపోతుంది కాబట్టి ఇచ్చామన్న పేరు కొట్టేయాలని భావించింది. దీనిని బట్టి ఉపాధ్యాయ పోస్టుల భర్తీపై ప్రభుత్వానికి ఎంత ప్రేమ ఉందో అర్థమవుతోంది. షెడ్యూల్ ప్రకారం శనివారం అంటే ఈ రోజు నుంచి మార్చి ముప్పైవ తేదీ నుంచి డిఎస్సి పరీక్షలు ప్రారంభం కావాలి. కానీ అలా జరగడం లేదు. దీంతో ఈ ప్రభుత్వంపై ఆశలు పెట్టుకున్న డిఎస్సి ఉద్యోగార్థులు తీవ్ర నిరాశలో కూరుకుపోయారు. ఓట్ల వేట, నిరుద్యోగులతో ఆట. మెగా డిఎస్సి వేస్తామని రెండు వేల పంతొమ్మిది ఎన్నికల్లో హామీ ఇచ్చిన జగన్ సీఎం అయ్యాక ఒక్కటంటే ఒక్క టీచర్ ఉద్యోగం భర్తీ చేయలేదు. దాదాపు ఐదేళ్ల పాటు ప్రభుత్వం నోటిఫికేషన్ ఊసు లేకుండా కాలం గడిపేశారు. నిరుద్యోగుల్లో తీవ్ర వ్యతిరేకత వచ్చిందన్న విషయాన్ని గుర్తించిన ప్రభుత్వం చివర్లో హడావిడిగా నోటిఫికేషన్ జారీ చేసింది. అధికారంలోకి వచ్చిన యాభై ఏడు నెలల తర్వాత ఆరు వేల వంద పోస్టులతో మొదటి నోటిఫికేషన్ ఇచ్చింది. అయితే ఈ నోటిఫికేషన్ కూడా పూర్తి కాదని ప్రభుత్వంలో చాలామంది అంచనా వేశారు. కేవలం ఎన్నికల కోసం నిరుద్యోగులను మభ్యపెట్టి నోటిఫికేషన్ పేరుతో ఓట్లు సాధించాలనే లక్ష్యంతో భర్తీ ప్రక్రియను ప్రకటించింది. కానీ ఆ తర్వాత ఏ దశలోనూ ప్రభుత్వం ముందడుగు వేయలేకపోయింది. డిఎస్సి కంటే ముందు టెట్ విషయంలోనే పలుమార్లు పిల్లిమొగ్గలు వేసింది. టెట్ పరీక్షలను అనుకున్న సమయం కంటే ముందే పూర్తి చేసినా ఫలితాలు మాత్రం విడుదల చేయలేకపోయింది. టెట్ డిఎస్సి మధ్య కనీసం నాలుగు వారాల గడువు ఉండాలని హైకోర్టు సూచించడంతో డిఎస్సి పరీక్షలను రీషెడ్యూల్ చేసిన ప్రభుత్వం మార్చి ముప్పై నుంచి పరీక్షలు నిర్వహించేలా మరో అవి అలావి కాని తేదీలు ప్రకటించింది. తీరా ఇప్పుడు పరీక్షల నిర్వహణ అంశాన్ని ఈసీకి పంపి ఈసీ అనుమతి తీసుకోలేదా ఇవ్వలేదనే సాకుతో వాయిదా వేసింది. ఒక్క డిఎస్సి కూడా ఉపాధ్యాయ పోస్టుల భర్తీ విషయంలో ప్రతిపక్ష నేతగా జగన్ ఇచ్చిన హామీకి అధికారంలోకి వచ్చాక వ్యవహరించిన తీరుకు చాలా తేడా ఉంది. ఇరవై మూడు వేల టీచర్ పోస్టులు ఖాళీగా ఉన్నాయని, అధికారంలోకి రాగానే మెగా డిఎస్సి వేసి అన్నీ ఒకేసారి భర్తీ చేస్తామని ప్రతిపక్ష నేతగా జగన్ హామీ ఇచ్చారు. అధికారంలోకి వచ్చాక ఒక్కరోజు కూడా దీనిపై దృష్టి పెట్టలేదు. ఇక ఎన్నికలకు ముందు మొక్కుబడిగా నోటిఫికేషన్ జారీ చేశారు. కానీ అది కూడా నిలిచిపోయింది. దీంతో ఒక్క డిఎస్సిని కూడా పూర్తి చేయలేని సీఎంగా జగన్ చరిత్రలో నిలిచిపోయారు. ఫీజులు దండగా. డిఎస్సి నిర్వహణపై చిత్తశుద్ధి లేకపోయినా నోటిఫికేషన్లంటూ హడావిడి చేసి నిరుద్యోగుల జోబులకు జగన్ ప్రభుత్వం చిల్లు పెట్టింది. ఏకకాలంలో అంటూ డిఎస్సి ఇటు టెట్ అంటూ రెండు నోటిఫికేషన్లు జారీ చేసింది. ఒక్క పేపర్కు ఏడు వందల యాభై రూపాయల ఫీజు వసూలు చేసింది. ఎస్జిటి పోస్టులకు అర్హతను గందరగోళంగా మార్చడంతో టెట్లో రెండు పేపర్లకు, డిఎస్సిలో రెండు పేపర్లకు చొప్పున ఒక్కొక్క అభ్యర్థి మూడు వేల చొప్పున ఫీజులు కట్టారు. అసలు పరీక్షలే జరగని నోటిఫికేషన్కు డబ్బులు వృధా చేసుకున్నామని అభ్యర్థులు ఆవేదన వ్యక్తం చేస్తున్నారు. మరి ఫీజులు అనేవి చాలా ఎక్కువగా వసూలు చేసిన విషయం మనందరికీ కూడా తెలిసిందే. మరి టెట్కు అలాగే డిఎస్సికి మరి డబ్బులు అనేవి వసూలు చేశారు. టెట్ నోటిఫికేషన్ విడుదల చేసినప్పుడు అలాగే డిఎస్సి నోటిఫికేషన్ విడుదల చేసినప్పుడు ఎవరైతే బీఈడి చేసి ఎస్జిటి పోస్టుకు దరఖాస్తు చేశారో అటువంటి అభ్యర్థులు అర్హులు కాదు అని ప్రభుత్వానికి తెలిసినప్పటికీ, సుప్రీంకోర్టు తీర్పు ఉన్నప్పటికీ కూడా మరి ప్రభుత్వం అయితే బీఈడి అభ్యర్థులను ఎస్జిటి పోస్టులకు అనుమతించడం జరిగింది. చాలామంది అభ్యర్థులు కూడా మరి దరఖాస్తు చేసుకోవడం జరిగింది. తీరా దాని మీద హైకోర్టుకు అభ్యర్థులు వెళ్లడంతో హైకోర్టు మరి ఎస్జిటి పోస్టులకు బీఈడి వారు అర్హులు కాదు అంటూ హైకోర్టు తేల్చి చెప్పడంతో మరలా ప్రభుత్వం నోటిఫికేషన్ను సరిచేసి మరి ఎస్జిటి పోస్టులకు బీఈడి వారు అర్హులు కాదు అని పేర్కొనడం జరిగింది. అప్పటికే అభ్యర్థులంతా కూడా మరి ఫీజు రూపంలో డబ్బులు అనేవి చెల్లించారు. మరి ప్రభుత్వం అయితే అటువంటి డబ్బులను తిరిగి చెల్లిస్తామని చెబుతోంది, కానీ మరి ఎప్పటిలోపు చెల్లిస్తాము అనే పర్టికులర్ తేదీలు అనేవి ఏమీ చెప్పడం లేదు. జస్ట్ చెల్లిస్తామంటుంది. మరి ప్రభుత్వం ఎప్పుడైతే ఇస్తుందో అప్పుడే తీసుకోవాలన్నట్టుగా ఉంది. కానీ మరి ఈ తేదీ ఫలానా తేదీలోపు ఇస్తామని ఖచ్చితమైనటువంటి కార్యాచరణ ఏది కూడా ప్రకటించడం లేదు. అటు నిరుద్యోగులు డబ్బులు అనేవి చెల్లించి ఇటు డబ్బులు రాక మరి నిరుద్యోగులు మదన పడుతు పడుతున్న విషయాన్ని ఇక్కడ మనం చూస్తూ ఉన్నాం. మరి డిఎస్సికి సంబంధించి ఎవరి హయాంలో ఎన్ని డిఎస్సీలు నిర్వహించారు అనే దానికి సంబంధించిన సమాచారాన్ని కూడా మనం ఇక్కడ చూస్తూ ఉన్నాం. ఎన్టీఆర్ అంటే నందమూరి తారక రామారావు పంతొమ్మిది వందల ఎనభై నాలుగు, పంతొమ్మిది వందల ఎనభై ఆరు, పంతొమ్మిది వందల ఎనభై తొమ్మిదిలో మూడు డిఎస్సి నోటిఫికేషన్లు విడుదల చేసి పోస్టులు భర్తీ చేశారు. అంటే మరి ఇక్కడ ఎన్టీఆర్ హయాంలోని మూడు డిఎస్సీలు రావడాన్ని మనం గమనించవచ్చు. ఇక కోట్ల విజయభాస్కర్ రెడ్డి పంతొమ్మిది వందల తొంభై నాలుగులో నోటిఫికేషన్ ఇచ్చి పోస్టు భర్తీ చేశారు. ఇక చంద్రబాబు పంతొమ్మిది వందల తొంభై ఆరు, పంతొమ్మిది వందల తొంభై ఎనిమిది, రెండు వేలు, రెండు వేల ఒకటి, రెండు వేల రెండు, రెండు వేల మూడు సంవత్సరాలలో నోటిఫికేషన్లు ఇచ్చి భర్తీ చేశారు. అదేవిధంగా విభజిత ఏపీలోను రెండు వేల పద్నాలుగు, రెండు వేల పద్దెనిమిది రెండు నోటిఫికేషన్లు జారీ చేశారు. ఇక వైఎస్ రాజశేఖర రెడ్డి హయాంలో చూస్తే రెండు వేల ఆరు, రెండు వేల ఎనిమిదిలో నోటిఫికేషన్ ఇచ్చి పోస్టులు భర్తీ చేశారు. మరి వైఎస్ రాజశేఖర రెడ్డి అయితే జంబో డిఎస్సి అంటూ అప్పుడు దాదాపు యాభై వేలకు పైగా పోస్టులను భర్తీ చేయడం మరి చరిత్రలో నిలిచిపోయింది. ఇక కిరణ్ కుమార్ రెడ్డి రెండు వేల పన్నెండులో డిఎస్సి నోటిఫికేషన్ ఇచ్చి నిరుద్యోగులకు న్యాయం చేశారు. ఏ ప్రభుత్వంలోనూ సరిగ్గా ఎన్నికలకు రెండు మూడు నెలల ముందు నోటిఫికేషన్ ఇవ్వలేదు. అలా ఎన్నికలకు ముందు నోటిఫికేషన్ ఇచ్చి ఒక్క టీచర్ పోస్టును భర్తీ చేయని తొలి ప్రభుత్వంగా జగన్ సర్కార్ రికార్డు సృష్టించింది. డిఎస్సి నోటిఫికేషన్ ఇచ్చిన వైఎస్ సహా గత సీఎంలెవరూ మెగా డిఎస్సి హామీలు ఇవ్వలేదు. కానీ భారీ సంఖ్యలోనే పోస్టులు భర్తీ చేశారు. మెగా డిఎస్సి అని హామీ ఇచ్చి ఒక్క పోస్టును కూడా భర్తీ చేయకుండా మాట తప్పి మడమ తిప్పేసింది ప్రస్తుతం సీఎం జగన్ ఒక్కరే. మరి ఇక్కడ ఉన్నటువంటి సమాచారాన్ని మనం గమనిస్తే ఏ సీఎం కూడా మరి గతంలో మెగా డిఎస్సి ఇస్తామనే హామీ ఇవ్వకుండానే వారు డిఎస్సి ఇచ్చి పోస్టులు అనేవి భర్తీ చేశారు. కానీ అధికారంలోకి రాకముందు మెగా డిఎస్సి ఇస్తామని చెప్పి మరి అధికారంలోకి వచ్చిన తర్వాత అసలు డిఎస్సినే విడుదల చేయనటువంటి సీఎం కేవలం జగన్ మాత్రమే అనే విషయాన్ని ఇక్కడ మనం గమనిస్తూ ఉన్నాం. మొత్తానికి మరి డిఎస్సి పరీక్ష వాయిదా పడింది. మరి ఇప్పటికీ కూడా ప్రస్తుతం ఉన్నటువంటి విద్యాశాఖ మరి ఎలక్షన్ కమిషన్ పర్మిషన్ ఇస్తే మరి దానికి సంబంధించినటువంటి వెబ్ ఆప్షన్స్ విడుదల చేసి, హాల్ టికెట్స్ విడుదల చేసి, పరీక్షలకు సంబంధించిన కొత్త షెడ్యూల్ కూడా విడుదల చేస్తాం అంటూ మరి పాత పాటే పాడుతోంది. కానీ మరి కేంద్ర ఎన్నికల కమిషన్ అయితే దీని మీద ఎటువంటి నిర్ణయాన్ని కూడా ఇప్పటి వరకు వెల్లడించలేదు. మరి ఈ సమస్య యొక్క తీవ్రతను అర్థం చేసుకుని మరి కేంద్ర ఎన్నికల కమిషన్ కూడా దీని మీద ఏదో ఒక నిర్ణయాన్ని మరి వెలువరించడం చాలా ముఖ్యం అనే విషయం ఇక్కడ మనకు అర్థమవుతోంది. మరి ప్రస్తుతం ఉన్నటువంటి విద్యాశాఖ అయితే డిఎస్సి పరీక్షలను వాయిదా వేసే పరిస్థితుల్లో లేదు. షెడ్యూల్ అయితే మరి అనుమతి వస్తేనే కొత్త షెడ్యూల్ ఇస్తామని చెబుతోంది. మరి కేంద్ర ఎన్నికల సంఘమే ఈ డిఎస్సి పరీక్షలను వాయిదా వేస్తే తప్ప వాయిదా పడవు అనే విషయాన్ని కూడా అభ్యర్థులు ఇక్కడ గుర్తుపెట్టుకోవాలి. మరి డిఎస్సికి దరఖాస్తు చేసినటువంటి అభ్యర్థులు వారి యొక్క ప్రిపరేషన్ను మరి కొనసాగిస్తూనే ఉండాలి. అది కూడా ఎలక్షన్ కమిషన్ ఏదో ఒక నిర్ణయం వెలువరించేంత వరకు. ఒకవేళ ఎలక్షన్ కమిషన్ ఈ పరీక్షలు జరపకూడదు, వాయిదా వేయండి అంటే అప్పుడు మాత్రమే వాయిదా పడినట్టు మనం భావించాల్సిన అవసరం ఉంటుంది. లేదు మరి ఎన్నికలతో సంబంధం లేకుండా డిఎస్సి పరీక్షలు నిర్వహించుకోవచ్చు అని ఎలక్షన్ కమిషన్ తెలియజేస్తే మరి ప్రస్తుతం ఉన్నటువంటి విద్యాశాఖ కొత్త షెడ్యూల్ ఇచ్చి మరి పరీక్షలు కూడా నిర్వహించే అవకాశాలు ఉన్నాయి అనే విషయాన్ని ప్రతి ఒక్క డిఎస్సి అభ్యర్థి గుర్తుపెట్టుకోవాలి. మరి ఇది డిఎస్సికి సంబంధించినటువంటి ఇప్పుడున్న ముఖ్యమైన సమాచారం. ఇటువంటి ముఖ్యమైన సమాచారాన్ని BHASKARS AREA మీకు అందిస్తూ ఉంటుంది. మరి ఈ సమాచారం మీరు మిస్ కాకుండా పొందడానికి మన BHASKARS AREA YouTube ఛానల్కు సబ్స్క్రైబ్ అవ్వండి. Thank you. Thank you for watching this.